ఈ సీజన్ వస్తే చాలు అందరికీ జలుబులు, జ్వరాలు. ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా మనం జలుబుని త్వరగా నయం చేసుకోవచ్చు. ఇలా వేడి నీళ్ళల్లో గుప్పెడు తులసాకులు అలాగే పసుపు వేసి బాగా మరగనిచ్చాలి. ఇదేంటంటే జిందా తులసిమాత అని ఒక లిక్విడ్ టైప్ ఉంటుంది. పిల్లలకైనా చక్కగా వేడి నీళ్ళలో వేసి తాగిస్తే ఇంకా మంచిది. అలాగే దీనికి బదులుగా శాస్త్రీబామ్ కూడా వాడచ్చు. ఇదైతే ఇంకొంచెం బాగుంటుందని నేను ఇది వేశాను. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో ఒక టూ డ్రాప్స్ వేసుకోవాలి. తర్వాత మనం దీన్ని ఆవిరి పట్టేసినాయి. డైలీ టూ టైమ్స్ కనుక ఇలా చేస్తే చక్కగా మనకి రిఫ్రెషింగ్గా ఉంటుంది, జలుబు కూడా త్వరగా తగ్గిపోతుంది. నేనైతే ఈ టిప్ ఫాలో అయ్యాను, నాకైతే బాగా యూజ్ఫుల్ అయింది. ఎన్ని మెడిసిన్స్ వేసుకున్నా తగ్గని జలుబు ఈ చిట్కాతో మటుమాయమైపోతుంది. Please subscribe. Bye.